Hi friends, <clears throat> సుబానల్లా MD vegetable nursery, MD hasan agri tech, Gunreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి 1-2-2024, ఇది ఫిబ్రవరి నెల. ఈరోజు రోజు వచ్చేసరికి బేస్తవారం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు బ్యాడిగి మార్కెట్ ఉంది ఫ్రెండ్స్. మీకు ఈరోజు గుడ్ న్యూస్, ఒక్కొక్క వెరైటీకి ఈరోజు ఒక్కొక్క వెరైటీకి 4000, 5000, 3000, 2000, 2043 అయితే మాత్రం ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈరోజు దగ్గర దగ్గర 33,000, అంటే దగ్గర దగ్గర 32,000 నుంచి 33,000 వేశారు. ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను రైతులు వేసిన వీడియోలు నేను చెప్పిన తర్వాత కర్ణాటక మార్కెట్ అయిపోయిన తర్వాత వస్తుంది వీడియో. మీరు స్కిప్ చేయకుండా చూస్తే మొత్తం అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా నా కామెంట్ రూపంలో పెట్టినా నేను మ్యాక్సిమం అన్ని వెరైటీల గురించి చెప్తూనే ఉంటాను. నేను ఏ విధంగా చెప్పాను, ఇంకా ఏ విధంగా చెప్పాలన్న దాని గురించి దయచేసి కామెంట్ చేయండి. ఇంకా ఎక్కడికైనా వెళ్ళాలంటే ఖచ్చితంగా వెళ్ళి అక్కడికి వెళ్ళి పంటలు అనేది చూపించడానికైనా అట్లాంటివి ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మాత్రం గుంటూరు కానీ ఎక్కడ మార్కెట్లు చూసుకున్నా చాలా వరకు బాగానే ఉన్నాయి. ఈ రోజు కూడా అన్ని మార్కెట్లలో 1000 నుంచి 1500 ఒక్కొక్క వెరైటీకి ఒక్కొక్క విధంగా పెరిగింది. అవన్నీ మీరు వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మాత్రమే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేస్తే ఏమీ అర్థం కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా మన ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఖచ్చితంగా ఫ్రెండ్స్ కొత్తగా చూసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఫ్రెష్గా అంటే పాత మన వీడియోలు చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా వచ్చినట్టునే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నాకు ఛానల్ అనేది బూస్టింగ్ అవుతుంది, ప్లస్ ఎక్కువ మందికి చూడడానికి కొంచెం ప్లస్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం బ్యాడిగి మార్కెట్కి అయితే 1,64,000 నుంచి 1,70,000 వరకు ఈరోజు బస్తాలు అయితే రావడం జరిగింది. ఈరోజు అయితే మాత్రం కడ్డీ బ్యాడిగి అయితే మాత్రం 37,000 కాడ నుంచి 51,000 వరకు ఉంది. ఈరోజు 37,000 అనేది లోయెస్ట్ ప్రైజు. ఇంకా 55,000 వేసి ఉండొచ్చు, 60,000 వేసి ఉండొచ్చు. అవన్నీ మీకు వీడియో స్కిప్ చేయకుండా చూస్తే రైతులు వాళ్ళ దగ్గర వేసింది అవన్నీ బస్తాల మీద వేసిన నెంబర్లతో సహా వస్తూ ఉంటాయి, మీరు చూడండి. ఇంకా డబ్బీ బ్యాడిగి అయితే ఫ్రెండ్స్ 42,000 నుంచి 65,000 వరకు. మీరు 65,000 వేసినవి ఇత్తనాలకు పనికొచ్చే కాయలు వేసింటారు. అవన్నీ కూడా నేను కాయలతో సహా అన్ని వీడియో అనేది పెట్టడం అనేది జరుగుతుంటుంది. లోయెస్ట్ ప్రైస్ పెడతా, హైయెస్ట్ ప్రైస్ పెడతా, దాని మీద రాయడం అనేది చూస్తూ ఉండండి మీరు. ఇంకా 2043 అయితే ఫ్రెండ్స్ 16,000 లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 32,000. 2043 ఈరోజు 32,000. సర్పన్ 102 కూడా 15,000 దగ్గర నుంచి 30,000. సర్పన్ 102 అనేది లోయెస్ట్ ప్రైస్ 15,000, హైయెస్ట్ ప్రైజు 30,000. ఇంకా లాలీ అయితే ఫ్రెండ్స్ 14,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 17,000. ఇంకా 5531 అయితే 12,000 నుంచి 15,000. 12,000 అనేది లోయెస్ట్ ప్రైజు, 15,000 హైయెస్ట్ ప్రైజు. ఈరోజు డీడీలు కూడా చాలా వరకు మార్కెట్ అయితే పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు అనుకున్న డీడీలు కానీ 401 కానీ 1081 కానీ సువర్ణ బ్యాడిగి డీడీ అంటే ఇవన్నీ రకాలన్నీ కూడా ఒకటే విధంగా వస్తాయి. అంటే 1,000 అటు ఇటుగా ఉంటాయి. మీరు బ్యాడిగి మార్కెట్లో ఎందుకంటే మనకు పర్ఫెక్ట్ రిపోర్ట్ అనేది ఆ విధంగా చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీరు 14,000 అనేది లోయెస్ట్ ప్రైజు, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి దగ్గర దగ్గర 18,000.
2043 కడ్డీ బ్యాడి మీడియం రకాలన్నీ కూడా 10,000 నుంచి 16,000. తాళైతే ఫ్రెండ్స్ 7,000 నుంచి 9,000. మార్కెట్ అయితే ఈరోజు ఆల్ వెరైటీస్ అయితే మాత్రం టైటు. 500 నుంచి 1000, కొన్ని వెరైటీలకు అయితే 4,000 5,000 అట్లా పెరగడం అనేది జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే సేల్స్ అయితే గుడ్గా ఉంది. ఎక్స్పోర్ట్ అనేది చాలా వరకు ఇస్తారనే ఆలోచనతోటి చాలా మంది కొని పెడతా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళకు కూడా బుకింగ్లు రావడంతో కొనడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా మనం గుంటూరు మార్కెట్ చూసుకుంటే, అంటే గుంటూరు కాయలు చూసుకుంటే 14,000 అనేది లోయెస్ట్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 18,000. ఇంకా తెలంగాణ మార్కెట్ చూసుకుంటే ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఈరోజు అయితే మాత్రం ఖమ్మం మార్కెట్ అయితే 40,000 బస్తాలు రావడం జరిగింది కొత్తవి. తేజాలు అయితే బెస్ట్ డీలక్స్ క్వాలిటీ అయితే కనుక 21,300 జెండా పాట. మీడియం రకాలన్నీ కూడా 17,000 నుంచి 19,000. తాళైతే మాత్రం 11,500, కలగలుపులు ఉంటే 14,000. వరంగల్ మార్కెట్ అయితే ఫ్రెండ్స్ ఈరోజు అయితే మాత్రం 25,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే 21,000, తేజాలు అయితే మాత్రం 21,000, జెండా పాట అయితే మాత్రం ఆ విధంగా జరిగింది. మీడియంలో అయితే మాత్రం 18,000 నుంచి 20,000, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ అయితే మాత్రం 21,000. 341లో అయితే మాత్రం బెస్ట్లు అయితే 20,000, మీడియం రకాలు అయితే మాత్రం 17,000 నుంచి 18,000. 341లకి అయితే కొంచెం మార్కెట్ అయితే గిరాగ్గానే ఉంది. వండర్ హార్ట్ అయితే మాత్రం సేమ్ యథావిధిగా ఉంది. 19,500 నుంచి లోయెస్ట్ ప్రైస్ అయితే 17,000, హైయెస్ట్ ప్రైస్ అయితే 19,500. 1048 క్వాలిటీ అయితే మాత్రం 16,000, నెంబర్ 5 అయితే మాత్రం 19,000, 34లో అయితే మాత్రం 19,000. మార్కెట్ అయితే మాత్రం ఈరోజు స్టడీగా నడిచింది. ఇంకా మీరు అనుకున్న టమోటా మిర్చి రకాలు అయితే మాత్రం నాటు రకాలు అయితే కనుక 30 నుంచి 35,000, సీడ్ రకాలు అయితే కనుక 20,000 నుంచి 25,000. మనం హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు 15,000 బస్తాలు రావడం జరిగింది. ఎక్కువ శాతం ఆరిన ఐటమ్ తీసుకెళ్ళండి, ఒక 500 ఎగస్ట్రా వేస్తారు కానీ తక్కువ వేయరు. మీరు తడుపులు తీసుకెళ్ళి ఆరకుండా తీసుకెళ్ళడం వల్ల ప్రయోజనం ఉండదు. తేజాలు అయితే మాత్రం 16,000 లోయెస్ట్ ప్రైజ్, 21,500 హైయెస్ట్ ప్రైజ్. 16,000 అనేది లోయెస్ట్, 21,500 అనేది హైయెస్ట్. ఇంకా C5 number 5 అయితే మాత్రం 13,000 లోయెస్ట్ ప్రైజు, 16,500 హైయెస్ట్ ప్రైజు. Superior quality అయితే మాత్రం 18,000. ఆర్మూర్ అయితే మాత్రం 10,000 నుంచి 15,500.
273 కుబేరా అయితే మాత్రం 10,000 నుంచి 15,000. 334లో అయితే మాత్రం 14,000 నుంచి 19,000. 14,000 అనేది లోయెస్ట్ ప్రైస్, హైయెస్ట్ ప్రైస్ వచ్చేసరికి 19,000. సింజెంటా 5531 అయితే మాత్రం 11,500 నుంచి 15,000. సంగం అయితే మాత్రం 10,000 నుంచి 13,500. బెస్ట్ అయితే కనుక 15,000. సూపర్ 10లో అయితే మాత్రం 12,000 నుంచి 20,000. 12,000 అనేది లోయెస్ట్ ప్రైస్, ఇంకా ఆ నుంచి యథావిధిగా 20,000 వరకు ఉంటుంది. 2043 అయితే మాత్రం 14,000 నుంచి 22,000. తేజ తాళ అయితే మాత్రం 9,000 నుంచి 13,000. సీడ్ తాళ అయితే మాత్రం 5,000 నుంచి 9,000. ఇంకా యథావిధిగా మనం గుంటూరు మార్కెట్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఈరోజు 1,60,000 బస్తాలు రావడం జరిగింది. తేజాలు అయితే మాత్రం బెస్ట్లు అయితే 16,000 నుంచి 20,500. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఎక్కడో చోట 21,500, 21,000. మోస్ట్లీ అయితే మాత్రం ఎక్కువ శాతం అయితే మాత్రం 18,000 నుంచి 20,000. 355 byadgi అయితే మాత్రం 14,000 నుంచి 18,000. డీలక్స్లు అయితే మాత్రం 18,500. డీడీలు అయితే మాత్రం 13,500 నుంచి 17,000. 341 అయితే మాత్రం 15,000 నుంచి 20,500. డీలక్స్ అయితే మాత్రం 20,500 ఎక్కడో చోట. ఇంకా మనకు నెంబర్ 5 అయితే మాత్రం 15,000 నుంచి 20,500. సింజెంటా 5531 అయితే 15,000 నుంచి 11,000 నుంచి 15,000. ఆర్మూర్ అయితే మాత్రం 12,000 నుంచి 16,000. స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి 13,000 నుంచి 18,000. 13,000 నుంచి 18,000. ఎక్కడో చాట షార్కులు అనేది 18,000. సువర్ణ byadgi అయితే మాత్రం 13,000 నుంచి 17,000. కుబేరా అయితే మాత్రం 273 కుబేరా అయితే మాత్రం 12,000 నుంచి 14,500. రోమి 26లు, జీని 26, పిచ్చి తేజ ఈ రకాలన్నీ కూడా 13,000 నుంచి 17,500. 2043 అయితే మాత్రం 15,000 నుంచి 22,500. బంగారం అయితే మాత్రం 13,000 నుంచి 17,500. బుల్లెట్లు కూడా సేమ్ 13,000 నుంచి 17,500. 334లు సూపర్ 10లు అయితే మాత్రం 15,000 నుంచి 20,000. క్లాసిక్లు అయితే మాత్రం 12,000 నుంచి 15,000. డీలక్స్ ఎక్కడో చోట 15,500. ఎల్లో మిర్చి అయితే మాత్రం 15,000 నుంచి 20,000. పాలా క్వాలిటీ అయితే మాత్రం 11,000 నుంచి 12,500. తేజ అయితే మాత్రం 12,000 నుంచి 13,500. ఈరోజు అయితే మాత్రం డీడీలు, 334లు, నెంబర్ 5 డీలక్స్ క్వాలిటీలు అయితే మాత్రం మార్కెట్ అయితే టైటు. ఈ రోజు అయితే మార్కెట్ అయితే ఆ విధంగా జరిగింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే ఖచ్చితంగా మీరైతే మాత్రం నాకు సపోర్ట్ చేయాలి. ఎక్కువ మందికి ఇంకా రీచ్ అవ్వాలి మన ఛానల్ అనుకునే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.